ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భార్యాభర్తల మధ్య చిన్న చితక పొరపచ్చలు అనేటువంటివి కూడా రాకుండా అన్యోన్య దాంపత్యము అని అంటారు. ఆ విధంగా ఉండాలి. వాళ్ళు కలిసిమెలిసి జీవితాంతం కూడా ఎలాంటి గొడవలు రాకుండా కలిసి కాపురం చేసుకోవాలి అని అంటే ఏదైనా పరిహారం ఉంటుందా అమ్మా అని చెప్పేసి చాలా మంది కూడా వాస్తవంగా వచ్చినటువంటి వాళ్ళు అడుగుతూ ఉంటారు. చాలా మంది అడిగారు కూడా. అలా అంటే అందరికీ కూడా తెలియచెప్పేది సహజంగా ఉంటుంది, కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఇంట్లో ఏదో సమస్య, ఏదో గొడవ పడుతూనే ఉంటాము. అసలు అలా గొడవ రాకుండా హ్యాపీగా అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని. సహజంగా అలా గొడవలు రాకుండా ఉండాలి అని అంటే ప్రతిరోజు చేయవచ్చు. ప్రతిరోజు కుదరకపోతే కనీసం మంగళవారం రోజైనా సరే నాగశిలలు అని ఉంటాయి. నాగదేవతల్ని, నాగుల్ని ప్రతిష్ఠించినటువంటివి, సర్పాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి ఉంటూ ఉంటాయి నాన్న. నాగ ప్రతిష్ఠ అంటాం. రావి చెట్టు కింద కానీ గుళ్ళల్లో కానీ ఉంటూ ఉంటాయి. వాటికి చక్కగా దంపతులు ఇద్దరూ కూడా కలిసి అభిషేకము, ఆవు పాలతోటి అభిషేకము అనేది చేసి ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. మంత్రము అనేటువంటిది మీరు మంత్రం కూడా ఏదైనా ఉంటుందా అమ్మా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మంత్రం నెంబర్ 1 ఓం శరవణ భవ, శరవణ భవ ఆ మంత్రం చదవండి. మరొక మంత్రము అనేటైతే ఓం వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. మళ్ళీ చెప్తున్నాను, శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఈ మంత్రాన్ని చదువుతూ మీరు ప్రదక్షిణం చేయండి. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఈ మంత్రాన్ని చదువుతూ 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి నాన్న. ఆవు పాలతో అభిషేకం చేయటం, 11 సార్లు ప్రదక్షిణాలు చేయటం. అది కూడా బయట సహజంగా నాగదేవత ప్రతిష్ఠ చేసి ఉంటాయి. రావి చెట్టు కింద కావచ్చు, గుళ్ళల్లో కావచ్చు. ప్రతి మంగళవారం కూడా తప్పనిసరిగా. ఒకవేళ గనక మీకు దంపతులు ఇద్దరం వెళ్ళటానికి మరి మా వారు చాలా బిజీ అమ్మ, పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతారు, మళ్ళీ రాత్రికి వస్తారమ్మా అనేటైతే కనీసం మీరైనా సరే వెళ్ళి చేయండి, భార్య అయినా సరే వెళ్ళి చేయవచ్చు. ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి అని చెప్పేసి అలా చేశారంటే ఈ దీనికోసం మాత్రం ఇప్పుడు నేను తెలియచేసింది అన్యోన్య దాంపత్యం కోసం ఎలాంటి గొడవలు పడకుండా జీవితాంతం కూడా దంపతులు ఇద్దరూ కూడా కలిసిమెలిసి ఉండేందుకు ప్రతి మంగళవారం కూడా అలా చేయండి నాన్న. తప్పనిసరిగా కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. దంపతులు ఇద్దరు హ్యాపీగా ఉన్నారు అని అంటే కుటుంబం అంతా కూడా బాగుంటుంది ఎప్పుడైనా సరే. ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రుల్ని చూసి నేర్చుకుంటారు, వాళ్ళు చెప్తే అర్థం కాదు, చూసి నేర్చుకుంటారు. ఓహో భార్యాభర్తలు అంటే అమ్మా నాన్న అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి పిల్లల బ్రెయిన్ లో పడుతుంది. ఎప్పుడు కూడా ఏ పిల్లలైనా సరే నాన్న చూసి నేర్చుకుంటారు తప్ప చెప్పితే అర్థం కాదు. అందుకని ఎప్పుడూ కూడా కుటుంబంలో ప్రశాంతత ఉండాలి అని అంటే మెయిన్ దంపతులు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి. ఎలాంటి గొడవలు అనేటువంటివి పడకూడదు, మాట మాట అనుకోకూడదు. అలా ఉండండి నాన్న. ఈ చిన్న పరిహారం మాత్రం మీ ఓపిక ఉన్నంత కాలం చేయండి, అంతేగాని ఎన్ని వారాలు చేయాలి అన్న సందేహం వద్దు. ప్రతి మంగళవారం చేయవచ్చు. దంపతులు ఇద్దరికీ కనుక కుదిరితే ఇద్దరూ వెళ్ళి చేసిరండి నాన్న, చాలా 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 మంచిది. మంచి మంచి ఫలితాలు అనేటువంటి చూస్తారు. మీరిద్దరూ బాగున్నారంటే కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు.